ఈ కప్కి 2 కప్స్ వాటర్. చూసారు కదండి, 3 కప్స్ రైస్ ఇది. దీన్ని ఫస్ట్ కడిగి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. చూసారు కదండి, ఇలా కడిగి పక్కన పెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్. బిర్యానీకి కావాల్సిన లవంగా, చెక్క, యాలకులు అవి తీసుకోవాలి. బిర్యానీ ఆకు పెద్ద సైజు ఒక ఉల్లిపాయ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి 2, టమాటా 1, పుదీనా, కొత్తిమీర. స్టవ్ వెలిగించి సరిపడా ఆయిల్ పోయాలి కొంచెం. ఈ బిర్యానీ ఆకులన్నీ వేసేయాలి. చెక్క, లవంగ, యాలకులు ఉన్నాయి కదా, మొత్తం వేయాలి. కొంచెం ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయలు వేయాలి. ఉల్లిపాయలు కొంచెం వేగాక అల్లం పేస్ట్ వేయాలి. ఒక 2 నిమిషాలు అట్లే మగ్గనివ్వాలి. ఇప్పుడు కొంచెం ఉల్లిపాయలు మగ్గినాయండి. దీంట్లోనే పచ్చిమిర్చి వేయాలి. చూసారు కదండి, ఉల్లిపాయలు బాగా మగ్గినాయి. ఇప్పుడు ఇందులో టమాటాలు వేసి ఫ్రై చేయాలి. రైస్కి సరిపడి ఉప్పు వేసుకోవాలండి.
ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే క్యారెట్, బంగాళదుంపలు వేసుకోవాలి. ఇది కొంచెం మగ్గం కదండి. ఇందులో ఇందాక మనం తీసుకున్న పుదీనా, కొత్తిమీర వేసి బాగా కలపాలి. ఇట్లా కలిపి ఒక 4 నిమిషాలు ఉడికించాలి. చూసారు కదండి, ఇట్లా ఉడికాక ఇందాక మనం నానబెట్టుకున్నాం కదండి బియ్యము, అవి మొత్తం వడగట్టేసి ఇలా తీసుకొని రైస్లో వేసుకోవాలి. వాటర్ లేకుండా మొత్తం వడగట్టేసి ఉట్టి బియ్యం వరకు వేయాలి. ఒకసారి ఇట్లా మొత్తం తిప్పాలి. చూసారు కదండి, ఇందాక మనం ఏ కప్తో అయితే రైస్ తీసుకున్నామో ఆ కప్తో వాటర్ తీసుకోవాలి. అంటే ఒక కప్ రైస్ తీసుకుంటే 2 కప్స్ వాటర్ తీసుకోవాలి. సో నేను ఇలా కొలిచే తీసుకున్నాను. ఇందాక 3 కప్స్ రైస్ తీసుకున్నాను కాబట్టి 6 కప్స్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. ఇట్లా మొత్తం మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇందులో కొంచెం నేను బిర్యానీ మసాలా వేస్తున్నానండి. కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు.
అంతేనండి. సిమ్లో పెట్టి మనం 15 నిమిషాలు ఉడికించుకోవాలి. చూసారు కదండి, ఇట్లా అయ్యాక కొంచెం నెయ్యి వేయాలి పైన. నెయ్యి వేస్తే ఫ్లేవర్ అనేది ఇంకా బాగుంటుంది మనకి. ఫైనల్గా కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలండి. ఎక్కువ వేసినా కూడా బాగుండదు, ఇట్లా లైట్గా వేసుకుంటే సరిపోయింది. చూసారు కదండి, ఒక 5 నిమిషాలు ఇట్లా ఉడికించి దింపేసుకోవడమే. అంతేనండి, ఎంతో సింపుల్ బాగారా రైస్ చేయడం అనేది. ఇంతే అండి, చూసారు కదా, సింపుల్గా చేసుకోవచ్చు. ప్రాసెస్ కూడా పెద్ద కష్టమేమి ఉండదండి. అంతే.